డియర్ ఫ్రెండ్స్, నేను లాస్ట్ టైం ఒక వీడియో పెట్టాను. Omega three six nine imbalance ఉండడం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి అనేది ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఆ తర్వాత దా అదే వీడియోలో ఒక అతను టెస్ట్ మనీ కూడా ఇచ్చాడు. Omega three six nine balance చేసుకున్న తర్వాత వచ్చిన రిజల్ట్ ఏంటి కూడా అందులో ఉంది. ఆ వీడియో చూసిన తర్వాత నాకు కొన్ని కాల్స్ వచ్చాయి, చాలామంది ఎంక్వైరీస్ చేశారు ఆ ప్రాబ్లమ్స్ గురించి. సార్ ఇంకా మరిన్ని ఏమైనా వీడియోస్ ఉంటే కూడా అప్లోడ్ చేయండి అన్నారు. సో my dear friends, ఈ ఫిఫ్టీన్ డేస్లో omega three six nine balance చేసుకున్నటువంటి ఇద్దరు వ్యక్తులది కూడా నేను ఇప్పుడు టెస్ట్ మనీ పెడుతున్నాను. వాళ్ళు ఏం చేశారంటే ఈ జింజినో కంపెనీది ఎసెంట్ ఆయిల్ ఏదైతే ఉందో ఫిష్ ఆయిల్, ఆ ఆయిల్ తాగడం వల్ల వీళ్ళలో వచ్చినటువంటి మార్పులు ఏంటో ఒక యంగ్ లేడీ తీసుకుంది. తనకి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, బట్ ఈ ఫిఫ్టీన్ డేస్లోనే తనకి ఇంత వాస్ట్ డిఫరెన్స్ వచ్చింది. తన నోటితోటే తన మాటలతోటే తను ఏం చెప్తుందో ఒకసారి చూద్దాం.
హలో, నా పేరు దీపిక. నాకు ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ మంత్స్ నుంచి సివియర్ మజిల్ పెయిన్స్ అవ్వడం అండ్ ఇంకొకటి ఫుడ్ అస్సలు డైజెస్ట్ అవ్వకపోతుండే. ఎలా అంటే నేను బయట తినాలన్నా కానీ at least two three times ఆలోచిస్తుండే, ఇంట్లో తినాలన్నా కానీ ఎప్పుడు వాష్రూమ్ దగ్గర ఉందా అని చూస్తుండే. ఇన్ని ఇష్యూస్ ఫేస్ అయిన తర్వాత నేను ఇక్కడ మధు సార్ దగ్గర రావడం జరిగింది. మధు సార్ అప్పుడు నాకు ఇంట్రొడ్యూస్ చేశారు ఇది జిన్జినో ఆయిల్ అని. ఈ ఆయిల్ వాడడం ఆల్మోస్ట్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది. తీసుకున్న తర్వాత మెయిన్గా అబ్జర్వ్ చేసింది ఏంటంటే నా ఫేస్లో గ్లో రావడం, ఎస్పెషల్లీ ఫుడ్ డైజెస్ట్ అవ్వడం చాలా ఇంప్రూవ్ అయిపోయింది. నెక్స్ట్ మజిల్ వీక్నెస్ అనేది సిక్స్టీ పర్సెంట్ వరకు తగ్గిపోయింది. టైర్డ్నెస్ ఉంటలేదు. బిఫోర్ కంటే చెప్పొచ్చు చాలా చేంజెస్ వచ్చినాయి just within these fifteen days.
మా మదర్కి కూడా ఒక స్కిన్ ప్రాబ్లం వచ్చింది. జనరల్గా అయితే అది దానికి ట్రీట్మెంట్ కానీ మెడిసిన్స్ కానీ లేవు. బట్ నేను ట్రై చేద్దామనేసి ఈ జింజినో ఎసెంట్ ఆయిల్ ఇచ్చిన తర్వాత సిక్స్టీన్ డేస్లో వచ్చినటువంటి రిజల్ట్ చాలా అద్భుతంగా ఉంది. సో ఫ్రెండ్స్, ఈ రెండు టెస్టిమోనీస్ చూస్తే మనకి ఏమర్థమవుతుందంటే మన బాడీలో ఏదైతే డెఫిషియన్సీ ఉందో స్పెసిఫిక్గా ఈ ఒమేగా త్రీ అనేది చాలా లో ఉంటుంది. ఈ ఒమేగా త్రీని సిక్స్ని కానీ మనం బ్యాలెన్స్ చేయగలిగితే చాలా చాలా వరకు మన ప్రాబ్లమ్స్ నుంచి మనం బయటపడవచ్చు. సో డియర్ ఫ్రెండ్స్, దీని గురించి సంబంధించి ఏమైనా మీకు డౌట్స్ ఉన్నా లేదా ఈ జింజినో ఎసెంట్ ఆయిల్ మీకు ఒకవేళ కావాలి అన్నా కూడా నా నంబర్ ఇక్కడ కింద మెన్షన్ చేస్తున్నాను, మీరు ఎంక్వైరీ చేసి డీటెయిల్స్ కూడా కనుక్కోవచ్చు. Okay, thank you.